చేతులారా మీరే మీ లైఫ్ను రిస్క్లో పెట్టుకున్న వారు అవుతారు. చేతులకు అలాగ ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం ఉండదు. ఇప్పటికైనా కొంచెం మారండి. ఇంత చిన్న టేప్ అయినా ఇది చేసేది మాత్రం మామూలుగా ఉండదు. బిస్కెట్లతో చాలా చిక్కొచ్చి పడింది. ఈ బియ్యంతో అయితే నా వల్ల అవ్వట్లేదు. ఒక చిన్న మార్పు మన జీవితాల్లో చాలా చేంజెస్ అయితే తీసుకొస్తుంది. ఇంకా ఏ మాత్రం ఆలోచన చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? లాస్ట్ వరకు చూసేయండి. నేను చాలా టిప్స్ అయితే చెప్తానండి, లాస్ట్ వరకు కూడా చూడండి. చాలా యూస్ఫుల్లీ కూడా ఉంటాయి అన్నమాట. హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. చాలా మంది చేసే పొరపాటు ఇదేనండి, పెరుగు తోడుపెట్టకుండా బయట ప్యాకెట్ పెరుగే వాడేస్తూ ఉంటారు. ఎందుకంటే అది చాలా కమ్మగా ఉంటుంది, చాలా థిక్గా ఉంటుంది అని చెప్పేసి. కానీ మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగులో అయితే న్యాచురల్గా ప్రోబయోటిక్స్ ప్రొడ్యూస్ అవుతాయి. అదే ప్యాకెట్లో అయితే వాళ్ళు ప్రిజర్వేటివ్స్ కంపల్సరీ యూస్ చేస్తారు. అందుకే అది గమ్మున పులుపెక్కకుండా ఉంటది అనమాట. సో ఇంట్లోనే మీరు తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. కానీ నేను ఇంట్లో తోడు పెడుతుంటే ఇలా నీళ్ళు నీళ్ళుగా వస్తుందండి, పల్చగా. గడ్డ పెరుగులా రావాలంటే ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ టిప్ వచ్చి మనము ఎంత తోడు వేసుకోవాలనుకుంటున్నామో అది ఒక బౌల్లో వేసుకుని ఇలా క్రీమీ టెక్స్చర్లో వచ్చిన తర్వాత అప్పుడు గోరువెచ్చని పాలల్లో వేసేసుకుని ఉంచేయాలి. కాసేపటికి పెరుగు తోడుకుంటుంది. ఇలా చేస్తున్నానండి. ఇలా చేసినప్పటి నుంచి కొంచెం బెటరే అయినా కానీ ఇంకా కొంచెం లిక్విడ్ గానే ఉంటుంది. దానికోసం ఇంకో చిన్న టిప్ కూడా పాటించానండి. అదేంటంటే పాలు మరిగించినప్పుడు పాలు తగ్గే వరకు కూడా ఉంచేస్తున్నాను అనమాట.
కొంచెం
అంటే బాయిల్ అయిపోయాక కట్టేయకుండా బాగా మరిగిపోయి కొంచెం తగ్గుతాయి కదా పాలు క్వాంటిటీ అనేది, ఇప్పుడు వరకు ఉంచి గోరువెచ్చగా అయిన తర్వాత తోడేస్తే కనుక చాలా గడ్డ పెరగలో వస్తుందండి.
అప్ చి
ఈ చాలా చిక్కటి పాలు అయితే కనుక ఈ మెథడ్ అవసరం లేదు. మా ఆవు పాలండి, అంత మరీ అంత చిక్కగా ఏమి ఉండవు. అందుకని చెప్పేసి నేను ఇలా అయితే ఫాలో చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ప్యాకెట్ పెరుగు తెచ్చుకునే వాళ్ళు దయచేసి ఆ ప్యాకెట్లో అలా ఉంచేయకండి. ఇదో దిక్కుమాలిన అలవాటు అయిపోయింది.
the
ప్యాకెట్లోనే 2-3 రోజులు ఉంచేస్తారు. ఆ ప్లాస్టిక్కే వాడకూడదు అంటుంటే ఆ ప్యాకెట్లో అలా ఉంచేస్తారు.
రు
గిన్నెలోకి మార్చుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, గడ్డ పెరుగులో అయ్యిందనమాట. ఇదైతే ఫస్ట్ టిప్ పాటించినప్పుడు వచ్చిన రిజల్ట్ అనమాట. ఇప్పుడు మంచిగా సగం అయ్యేదాకా, కొంచెం మరీ సగం కాకుండా కొంచెం పాలు తగ్గే వరకు అలా బాయిల్ చేసేసి అప్పుడు తోడేసాను. ఒక్కసారి చూడండి, నేనే నమ్మలేకపోయాను, చాలా గట్టిగా వచ్చిందనమాట. కమ్మగా కూడా ఉంది.
the
ఇలా ఫాలో చేయండి. ఎంతమంది ఇలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. అందరికీ తెలిసే ఉండొచ్చు ఏమో, కొంతమందికి ఒకరికైనా ఉపయోగపడుతుంది అన్నట్టు నేనైతే వీడియో చేస్తున్నానండి.
to
సాధ్యమైనంత వరకు ఇంట్లోనే తోడు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం దోశలకి ఇడ్లీలకి మనం పిండి రుబ్బుకుని బయట ఉంచేస్తాం కదండి నైట్ అంతాను ఫెర్మెంట్ అవడానికి. అప్పుడు కింద ఇలా పళ్ళెం పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకో నేను చెప్తాను చూడండి. అలా నైట్ అంతా ఉంచేస్తాం కదా, మార్నింగ్కి చూడండి ఎంత పై వరకు వచ్చిందో.
తో
ఒకసారి అయితే కింద ఏమీ గిన్నె పెట్టలేదండి, అప్పుడు మొత్తం కిందంతా అయ్యిందనమాట.
ట
కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, చూసారా, ఒక్కొక్కసారి అయితే బాగా ఎక్కువ ఫెర్మెంట్ అవుతుంది.
ఒ అలాంటప్పుడు సకానికి
అలాంటప్పుడు మనం దానికి వేసినా కానీ చాలా పై వరకు అయితే ఉబ్బిపోతుంది. సో మనం కింద ఏమన్నా బౌల్ పెట్టుకున్నామంటే అది ఎలాగో నీట్గా ఉండే బౌలే కాబట్టి అది కూడా యూస్ చేసేసుకోవచ్చు.
అంటే
లేదంటే అనవసరంగా కౌంటర్ టాప్ మీద అంతా కూడా పడిపోద్ది, అదంతా వేస్ట్గా పాడేయాల్సి వస్తుంది. చూసారు కదా, ఇది ఇంకొకసారి అండి మొత్తం పొంగిపోయి బయటకు అయితే వచ్చేసింది. సో నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ రికార్డ్ చేసి పెట్టుకున్నాను అనమాట వీడియో మీకు చూపించాలని.
సి
అలా ఎంతమంది కింద పళ్ళెం కానీ ఏదైనా పెడతారనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పిల్లల కోసం ఇలా 2 బాటిల్స్ అయితే అమెజాన్లో తీసుకున్నాను. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో స్టీల్ బాటిల్స్ వాడడం చాలా ఇంపార్టెంట్. ముందు కూడా స్టీలే వాడేవాళ్ళం, కానీ దానికి చుట్టూరు ప్లాస్టిక్ అనమాట. అలా ప్లాస్టిక్ వాడడం వల్ల ప్యూబర్టీ కూడా అవుతున్నారు ఆడపిల్లలు తొందరగా. అందుకనేసి కొంచెం చూసుకోండి. Maximum plastic boxes, plastic items అన్ని కూడా పిల్లలకి అవాయిడ్ చేయడం చాలా మంచిదండి. ఫ్లిప్ ఫ్లాప్ మోడలే కాబట్టి క్యాప్స్ ఈజీగా తాగడానికి కూడా వాళ్ళకి ఉంటుంది. వీటి లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ టిప్ అయితే నాకు చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటంటే మనం రైస్ తెచ్చుకున్నప్పుడు ఇలా మనం టిన్నుల్లో వేసేసుకుంటాం కదా, అప్పుడు మీరు అక్కడక్కడ వేసుకునేటప్పుడు లేయర్ లేయర్గా కొంచెం ఎండుమిరగాయలు కట్ చేసుకుని అలా వేసుకోండి. ఒక్క పురుగు కూడా రావట్లేదండి. ఇప్పుడు వరకు నేను ట్రై చేసిన అన్ని టిప్స్లోనూ the best అని చెప్తాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కర్బూజా జ్యూస్ అది తాగుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ గింజలు పాడేయకుండా నీట్గా మనము వాష్ చేసేసుకుని వాటిని అలా డ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని అంతా సెపరేట్ అయిపోతుందండి. అది ఒకసారి జల్లించేసుకుని ఆ పౌడర్ని మనం నాన్ వెజ్ కర్రీస్లో వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి రాక్ సాల్ట్. రాక్ సాల్ట్లో మనకి చాలా మినరల్స్ కూడా యాడ్ అవుతాయి.
తో
ఇది మనం ఎలా వేసుకుంటే మనకి తెలియదు కదా, ఎంత క్వాంటిటీ అనేది తెలియదు, అలాగే టైం కూడా పడుతుంది కొంచెం కూరలోకి అది అబ్జర్వ్ అవడానికి. అందుకని చెప్పేసి నేను ఎలా ఒకసారి మిక్సీ పట్టేసుకుని పౌడర్ ఫామ్లో పెట్టేసుకున్నా మనకి ఈజీ అవుతుంది అనమాట. అలానే పింక్ రాక్ సాల్ట్ అండి. ఇంకా ఈ టిప్ వచ్చేసి చాలా యూస్ఫుల్ అండి నాకైతే. పిల్లలకి కటింగ్ వేయించినప్పుడు బార్బర్ షాప్లో వాళ్ళు పెట్టే క్లాత్ సరిగ్గా ఉంచుకోరు కదా, సో వాళ్ళు వేసుకున్న షర్ట్స్ మీద కానీ టీ షర్ట్స్ మీద కానీ ఇలాగా మనకి ఇటుకలు అయితే ఉండిపోతాయండి. నెక్స్ట్ అది మనం వాష్ చేసినా సరే ఉండిపోయి తర్వాత గుచ్చుకుంటుంది అని చాలా ఇబ్బంది పడతారు పిల్లలు. అవి మనం తీయాలన్నా కూడా చాలా కష్టం అండి. అలాంటప్పుడు మనం ఇలా ఇంట్లో ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని కట్ చేసుకుని ఇలా ట్యాప్ ట్యాప్ చేసేసి మనకి మొత్తం హెయిర్ అంతా కూడా డ్రెస్కున్న హెయిర్ అంతా కూడా వచ్చేస్తుంది.
మనకి
మీరే చూడండి ఒకసారి. అది మనం నార్మల్గా హ్యాండ్స్తో తీయాలన్నా కూడా చాలా టైం పట్టేస్తుంది, కొన్ని కొన్ని కనబడవు కూడా.
కానీ ఇలా
ప్లాస్టర్తో మనం ట్యాప్ ట్యాప్ చేసేస్తే చూసారా ఎంత హెయిర్ వచ్చిందో అసలు. ఈ టిప్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ విషయానికి వస్తే మనకి చాలా డ్రెస్సెస్కి ఇలా బటన్స్ అయితే ఇస్తారు కదా, కొన్ని కొన్నిసార్లు అవి ఊడిపోతూ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు అంత టైట్గా వేయరు స్టిచ్చెస్. ఇది కొత్త డ్రెస్ అండి, ఇవి లక్కీగా నాకు ఇంట్లోనే దొరికాయి అనమాట బటన్స్లు. అదే బయట రోడ్ మీద ఎక్కడైనా పడిపోయి ఉంటే మనకి తెలియదు.
సో
మనం ఇలా కొత్త డ్రెస్కి ఇలా బటన్స్ ఏమన్నా ఉంటే అవి ఒకసారి మనం కుట్టుకుంటే చాలా బెటర్ అనమాట. చూసారా లూజ్గా ఉన్నాయో, అవి ఉత్తిగానే లూజ్ అయిపోతాయి.
ఎంత
సో మనం ఇలా ఒకసారి వేసుకుంటే కనుక ఇంకా అస్సలు ఓడకుండా చాలా టైట్గా అయితే ఉంటాయండి. నా చాలా డ్రెస్సెస్కి అలాగే బటన్స్ పోయినాయి అనమాట. అవి గమ్మున బయట కూడా దొరకవు, ఎందుకంటే కొన్ని కొన్ని చాలా మోడర్న్గా అలా ఉంటాయి కదా, వెరైటీగా ఉండేవి గమ్మున దొరకవు. ఇలాంటివి ఇవి అయితే దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఒక్కొక్కసారి పిల్లలు బిస్కెట్ ప్యాకెట్స్ అది ఓపెన్ చేసేసి అలా పెట్టేస్తారు, అవి చాలా మెత్తగా అయిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ అవి ఏమి గట్టిగా అవ్వండి. అలాంటప్పుడు మన ఇంట్లో దోశ పెనం ఉంటుంది కదా, అది స్లోగా లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పెట్టేసి ఈ బిస్కెట్స్ దాని మీద పెట్టామంటే చాలా గట్టిగా అయిపోతాయి. చూడండి, నేను చాలా క్రిస్పీగా అవుతున్నాయని చూసారా, అన్ని కూడా పొడుం పొడుం చేసి పెట్టాను. జస్ట్ అలా వేసేసి కట్టేయడమనండి, లేదంటే మళ్ళీ మాడిపోతాయి. చాలా బాగా యూజ్ అవుతుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ పాలు మనకి ఒక్కొక్కసారి పొంగిపోతాయి, దానివల్ల గ్యాస్ స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఖరాబ్ అవుతుంది. చూసారా, నేను ఎంత పై వరకు కూడా పెట్టానో పాలు, అయినా కూడా కొంచెం కూడా వలకలేదు, ఎందుకంటే అలాగా అట్లగాడ పెట్టాను కాబట్టి. మీరు కూడా స్టీల్ది కానీ వుడ్ కానీ పెట్టుకుంటే అస్సలు పాలు అనేది పొంగవండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసేసరికి పిల్లలకి బాక్సు, హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు మామూలు హడావుడి ఉండదు కదండి, పోపు వేయడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎండుమిరగాయలని ఇలాగా కట్ చేసేసుకుని ముచ్చుకులు కూడా తీసేసుకుని స్టోర్ చేసుకుంటాను అనమాట. చాలా ఫాస్ట్గా ఈజీగా మనం పోపు వేసేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఇలా ఒలిచి పెట్టుకుంటాను అనమాట. ఇది కూడా పెద్ద పనేనా, 2 నిమిషాలు అనుకుంటే ఆ 2 నిమిషాలు కూడా చాలా ఇంపార్టెంటే కదండి. అందుకని నేనైతే ఇలా చేస్తాను అనమాట. అనుకోకుండా ఒకసారిగా మనం చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు అయితే వాటి జోలికి వెళ్ళక్కర్లేదు. అలాగే కరివేపాకుని ఇంకా కొత్తిమీరని కూడా నేను ఇలా టిష్యూస్ వేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఎన్ని రోజులైనా సరే కరివేపాకు అనేది పాడవదండి. ఒక 10-20 డేస్ అయినా కానీ అస్సలు చెక్కు చెదరదు అనమాట. ఎప్పుడు ఇదే టిప్ ఫాలో అవుతాను. మనకి కొంచెం తడిగా అయిపోతాయి టిష్యూస్, అలాంటప్పుడు ఆ టిష్యూస్ తీసేసి వేరే కొత్త టిష్యూస్ వేసుకుంటే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు. ఇంకా అలాగే మోస్ట్ కామన్లీ మనకి చాలా మందికి మనం బూస్ట్ కానీ హార్లిక్స్ ఇలాంటివి గడ్డ కట్టేస్తూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు.
చూసారు
చూసారు కదా ఎలా తయారైందో. నేను ఒక కవర్లో వేసి ఒకసారి దంచేసాను అనమాట. దంచేసిన తర్వాత అవన్నీ కూడా మిక్సీలో వేసి బ్లెండ్ చేస్తున్నాను. అయినా కానీ చూసారా చాలా తిక్కి తిక్కిగా ఉంది. అందుకని నేను కొంచెం ఒక స్పూన్ దాకా కోకో పౌడర్ వేసి అప్పుడు మిక్సీ పట్టానండి. ఇప్పుడు చూడండి చాలా ఫ్రీ ఫ్లోగా అవుతుంది అనమాట. ఈ టిప్ చాలా చాలా బాగుందండి. మీకు ఎప్పుడైనా పౌడర్ ఇలాగా గడ్డ కట్టేస్తే కొంచెం దాన్ని చిత కొట్టేసుకుని మిక్సీలో కొంచెం కోకోవా పౌడర్ కూడా వేసుకుని బ్లెండ్ చేసుకోండి. మనం కొన్నప్పుడు ఎంత పొడి పొడిలాడుతూ ఉంటుందో అలాగే సేమ్ రెడీ అయిపోతుంది పౌడర్ అయితే. ఇంకా ఈ టిప్ గురించి అయితే నన్ను తిట్టుకోవద్దు, బాగా లాస్ట్కి బాటిల్లో ఉండిపోయింది అనమాట కొంచెం బూస్ట్, అది కూడా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మాకు పిల్లలకి పాలు ఇచ్చే ముందు కొంచెం పాలు వేసుకుని అలా అలా తిప్పుకుంటా ఉంటే మనకి గ్లాసుడు పాలల్లో కలిసిపోద్దండి. ఇలా ఎక్కువ రోజులు వాడకూడదు. నేను ఇలా కొంచెం కొంచెం కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. ఒక 4-5 డేస్లో అయిపోయింది అనమాట. అంతకన్నా ఎక్కువ రోజులు ఉంటే అంత మంచిది కాదు. సో ఎందుకులే వేస్ట్ చేయడం అన్నట్టు ఇలా అయితే చేశాను. ఇది కూడా వర్కౌట్ అయ్యింది అనమాట. మీకు షేర్ చేస్తున్నాను అందుకే. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకి చిన్నప్పుడు ఎక్కువగా డైపర్స్ రోజంతా వేసి ఉంచితే వాళ్ళకి ర్యాషెస్ వచ్చేస్తాయి కాబట్టి ఇలా క్లాత్ డైపర్స్ అయితే వాడానండి. చాలా చాలా మంచి మోడల్స్ కూడా వాడాను. అవేవి ఇప్పుడు కనిపించట్లేదు అనమాట. ఇది ఒక్కటే ఉంటే నేను వీడియో తీస్తున్నాను. ఇలా అడ్జస్టబుల్ అనమాట. పిల్లలిద్దరికి ఇదే వాడేదాన్ని.
నాకు అలా డైపర్స్ వేయడం ఇష్టం కాదు, అలానే అలా ఫ్రీగా వదిలేయడం కూడా నచ్చదు. అందుకని చెప్పేసి ఇది పెట్టేదాన్ని. లోపల వాళ్ళు ఇచ్చిన క్లాత్ కాకుండా మనం కాటన్ శారీస్ అలాంటివి పెడితే వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది కూడా అస్తమాట్లు వేయకూడదు, అలా ఒక్కొక్కసారి వదిలేస్తూ ఉండాలన్నమాట. 2.5 ఇయర్స్ వరకు నేను ఇవైతే యూజ్ చేశానండి. ఇంకా నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ అనుకుంటారో, అడ్వైస్ అనుకుంటారో, బెదిరింపు అనుకుంటారో, ఏదైనా పర్లేదండి, అర్జెంటుగా ఈ నాన్ స్టిక్ అయితే మానేయండి. వాటికి చాలా వాటికి కోటింగ్ పోతాయి, అయినా సరే అవే వాడేస్తాం. టెఫ్లాన్ ఉంటుందండి అందులో, అది చాలా డేంజరస్ కెమికల్ అనమాట. క్యాన్సర్స్, ఇమ్యూనిటీ దెబ్బతింటది, అలాగే మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తాయి. మ్యాక్సిమం అవి అవాయిడ్ చేసేయండి. స్టీల్ కుక్కర్స్లో కూడా మారండి, అల్యూమినియం కూడా అస్సలు మంచిది కాదు. ఈ న్యూ ఇయర్లో మీరే కేర్ తీసుకోండి మీ ఫ్యామిలీ పట్ల. అలాగే ఇంకా ఎవరైనా ప్లాస్టిక్ చాపర్స్ వాడుతుంటే అది కూడా అర్జెంట్గా బంద్ చేసేయండి. చూసారా అంత ప్లాస్టిక్ వస్తుంది, లెక్కన కూరగాయలతో ఎన్ని ప్లాస్టిక్ తినేసామో అనిపిస్తుంది. ఇంకా నేనైతే చాలా రోజుల నుంచి ఈ వుడెన్ది వాడుతున్నాను, ఇది చాలా సేఫ్ అండి. మీరు కావాలనుకుంటే స్టీల్ కూడా వాడచ్చు. ఎలా అనిపించినాయి అండి నా టిప్స్? ఏమైనా యూస్ఫుల్గా ఉన్నాయా? నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే వీడియోని షేర్ కూడా చేయండి, ఎవరికైనా పనికొస్తాయి. Thank you for watching అండి. Thank you so much for subscribing my channel.